తింటే ఇంకొంచెం తినాలి, ఇంకొకటి తినాలి అనిపించేలా సాఫ్ట్గా నేతి బొబ్బట్లు ఎలా చేయాలో చూసేద్దాం రండి. సో సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయి, ఎక్కువ ఆయిల్ కూడా లేకుండా. సో చూపిస్తున్నాను కదా, చాలా రౌండ్గా అది ఈజీగా బిగినర్స్ కూడా చాలా సింపుల్గా చేసుకున్నట్లు చూసేయండి. సో ముందుగా శనగపప్పు రిక్వైర్డ్ అమౌంట్ ఉడికించుకొని బాగా ఇలాగా మరీ మెత్తగా కాకుండా సో వేడివేడిగా ఉన్నప్పుడే ఇలాగా బెల్లం కలిపేసి పెట్టుకోవాలి. పాత బెల్లం అయితే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇలాచి కూడా పౌడర్ వేసుకొని వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది పూర్ణం అనేది. సో మిక్సీ బాగా మెత్తగా పట్టేసుకోవాలి. సో రిక్వైర్డ్ ఉంటే కొబ్బరి తురుమైనా వేసుకొని చాలా టేస్ట్గా ఉంటాయి. పచ్చి కొబ్బరి అయినా చాలా బాగుంటాయి. నిల్వ ఉంచుకోవాలంటే కొబ్బరి లేకుంటే బెస్ట్ అండి. సో ఇంకా పూర్ణం రెడీ అయిపోయింది. రవ్వ నైస్ రవ్వ అంటే ఒలిగ రవ్వ అంటే ఇస్తారండి, చాలా నైస్గా ఉంటుంది. సుజీ కన్నా ఇంకా చిన్నగా ఉంటుంది, ఇడ్లీ రవ్వ కన్నా చిన్నగా ఉంటుంది. సో ఇదైతే ఒలిగ రవ్వ అంటారు. బొబ్బట్లకి సపరేట్గా దొరుకుతుంది మార్కెట్లో. సో అందులో చిటికెడు సాల్ట్ వేసి అలాగా బాగా చాలా మెత్తగా అయితే పాలు వేసారంటే బాగా సాఫ్ట్గా ఉంటుందండి. ఇదైతే మెయిన్ ఈ పిండి కలుపుకోవడంలోనే ఉంటుంది. చాలా అంటే చాలా సాఫ్ట్, పరాటాలకి చేస్తారు కదా అంత సాఫ్ట్గా మెత్తగా అయితే పట్టుకోవాలి. సో మైదా అయినా కూడా చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా స్మూత్గా అంటే మైదా అయినా యూజ్ చేయొచ్చు. నేనైతే ఒలిగ రవ్వ యూజ్ చేస్తున్నాను. సో ఇవి బొబ్బట్లు చేసే ముందుగా ఒక వన్ అవర్ ముందే ఇది పిండి ఒత్తి పెట్టుకుంటే చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. తడిగుడ్డ వేసి పెట్టేసేయాలి బాగా సాఫ్ట్గా చేసుకొని. సో కొంచెం బాగా వాటరీగా మెత్తగా పట్టేసుకున్నామంటే పిండి కొంచెం ఆయిల్ వేసుకుంటుంటే చాలా బాగా వస్తుంది. బబుల్ గమ్ టెక్స్చర్లోనే వస్తే చాలా చాలా ఈజీగా ఉంటుంది చేసుకోవడానికి. సో ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి బాగా. సో సాఫ్ట్గా ఉంటుంది పిండి అనేది. బాగా బబుల్ గమ్ టెక్స్చర్లోకి వచ్చిన వరకు బాగా మెత్తగా ఇలాగ చేయాలి. సో పరాటా పిండి ఎలా చేస్తారో అలానే అండి. చాలా చాలా సాఫ్ట్గా అయితే పిండి చేసుకున్న దాంట్లోనే ఉంటుంది ఓలిగలు వచ్చేటివి, అదే బొబ్బట్లు అంటారు కదా. సో నేనైతే బనానా లీఫ్ తీసుకున్నాను. నార్మల్ ప్లాస్టిక్ది యూజ్ చేస్తారు కదా, సో అది అవాయిడ్ చేయొచ్చు. సో ఇలా అయితే కొంచెం మనం పెనం మీద వేసినప్పుడు బనానా లీఫ్ కాలినా కూడా మనకి ఏం ఆరోగ్య సమస్యలు ఉండవు. సో ప్లాస్టిక్ అయితే అవాయిడ్ చేయండి, ఇలాగైతే చాలా బెటరు. చూసారా, చిన్నగా ఈజీగా ఇలాగా మీద కవర్ పెట్టేసి మనం ఒత్తేసుకున్నామంటే చాలా సింపుల్గా అయిపోతుంది బొబ్బట్లు అనేటివి. మైదా అయితే ఇంకా ఇంకా చాలా స్మూత్గా వచ్చేస్తుందండి. ఒలిగ రవ్వ అయితే టేస్ట్ కావాలంటే ఒలిగ రవ్వ ఇవి చాలా బాగుంటాయి, స్టోరేజ్ కూడా బాగుంటాయి. సో చాలా సింపుల్గా అయిపోతున్నాయి కదా. సో ఇలాగా సో ట్రెడిషనల్గా చేసుకోవాలంటే బనానా లీఫ్ యూజ్ చేస్తే బెటర్, హెల్త్కి కూడా చాలా మంచిది.
సో వేడి వేడి బొబ్బట్లు అయితే రెడీ. రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thanks for watching.